బంగారం వద్దు, ఖరీదైన బట్టలు వద్దు, మా నినాదం ఒక్కటే, ప్రజల కోసం, పేద ప్రజల కోసం ప్రభుత్వాల పైన పోరాడతాం. ఇది మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్పే మాట. మరి ఆ మావోయిస్టుల దగ్గర 400 కోట్ల విలువ చేసే బంగారం ఉందా? ఆశ్చర్యంగానే మీకు కూడా అనిపించవచ్చు. కానీ నిఘా వర్గాలు ఎస్ అంటున్నాయి, కానీ కన్ఫర్మేషన్ అయితే ఎక్కడా లేదు. నిజంగానే అన్ని వందల కోట్లకు సంబంధించినటువంటి బంగారాన్ని ఎలా మావోయిస్టులు సంపాదించారు? వీళ్ళకు ఆ బంగారు కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? తాజాగా చూస్తున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా ఒక్కొక్కరిగా, అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకులందరూ కూడా లొంగిపోతూ ఉన్నారు. అలా లొంగిపోతున్నటువంటి మావోయిస్టు పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పటి వరకు కూడా, అది ఎవరన్నా కానీ పెద్ద కేంద్ర కమిటీ సభ్యుడైనా లేకపోతే కామన్గా ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ ఏదైనా సరే, ఇప్పటి వరకు కూడా పార్టీ ఫండ్ పేరుతో, అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి పార్టీ ఫండ్ పేరుతో కొన్ని దశాబ్దాలుగా వసూలు చేసినటువంటి డబ్బులు, ఆ డబ్బుల ద్వారా కొనుగోలు చేసినటువంటి వస్తువులు కావచ్చు, లేకపోతే వాటెవర్, అవన్నీ కూడా ఇప్పుడు బంగారు రూపంలో అడవి లోపల డంపుల్లో దాకి ఉన్నాయా? ఖచ్చితంగా దాచారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. మరి డబ్బులన్నీ కూడా అయితే తీసుకురాలేరు. డబ్బులన్నీ కూడా పట్టుబడుతున్నటువంటి మావోయిస్టు పార్టీకి సంబంధించిన అగ్రనాయకులు ఎవరు కూడా ఈ డబ్బులతో వచ్చి లొంగిపోయారనైతే ఎక్కడా లేదు, లేకపోతే బంగారం కానీ ఏదైనా వాటితో వచ్చి లొంగిపోయారనైతే ఎక్కడా లేదు. మరి ఆ డబ్బులన్నీ కూడా ఏ రూపంలోకి కన్వర్ట్ అయిపోయాయి? బంగారం రూపంలోకి కన్వర్ట్ అయిపోయాయి. 2016 ఏదైతుందో, 2016కు సంబంధించినటువంటి నోట్ల రద్దు వ్యవహారం ఏదైతుందో అప్పట్లోనే ఇదంతా కూడా జరిగింది అనేటటువంటి వార్తలు ఇప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా బయటకు వస్తున్నాయి. అందులో నిజముందో అబద్ధం మనకైతే తెలియదు, కానీ వార్తలు అయితే గుప్పమంటున్నాయి. 2018లో మనం చూసుకుంటే కేజీ బంగారం కొంచెం అటు ఇటుగా 28 లక్షలు, ఒక 28 నుంచి 30 లక్షలు అనుకుందాం. ఆ రేటు ఉంటే 400 కేజీల బంగారం నిజంగా వాళ్ళు కొనుగోలు అప్పట్లోనే చేసి ఉంటే ఒక ఎంత లేదన్నా కానీ ఇంకా దీనికి సంబంధించి చాలా అంటే చాలా లెక్కలే బయటికి రావాలి. సుమారుగా ఒక 100 కోట్లు. అంటే నిజంగానే వాళ్ళు అప్పట్లోనే 400 కేజీల బంగారాన్ని కొనుగోలు చేసి ఉంటే సుమారుగా అది అప్పట్లో అంటే 2016లో చూసుకుంటే 100 కోట్లు. మరి అదే బంగారం యాస్టీజ్గా అలానే ఇప్పటికీ డంపు రూపంలో అడవుల్లో దాకి ఉంటే డబల్ అయ్యింది, త్రిబుల్ అయ్యింది, అంతకు మించి కూడా బంగారు రేటు పెరిగిపోయింది. ఈ 400 కేజీల బంగారం ఇప్పుడు కానీ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎంత అవుతుంది? అది ఇక్కడ ఉన్నటువంటి అసలైనటువంటి వ్యవహారం. సో డెఫినెట్గా కూడా వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ అయితే మొదలుపెట్టారు. బంగారు ఎక్కడ దాచారు అనే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా బయటికి రావాల్సి ఉంది. నిజంగానే అన్ని కోట్ల విలువ చేసేటటువంటి బంగారాన్ని మావోయిస్టు పార్టీలు నిజంగానే దాచిపెట్టి ఉంటే మాత్రం వాళ్ళ మీద ఇప్పటి వరకు ప్రజల్లో ఉన్నటువంటి ఒక నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకం అంతా కూడా మొన్న వచ్చినటువంటి మోందా తుఫాన్ లాగా అలా కొట్టుకొని పోతుంది. అది నిజమైతేనే, కన్ఫర్మేషన్ అయితే మనమైతే ఎక్కడ చెప్పట్లేదు, జస్ట్ వస్తున్నటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో మావోయిస్టు పార్టీకి సంబంధించి బంగారు ఏదైతే ఉందో ఆ బంగారుకి సంబంధించి చూస్తున్నా అంటే ఈ రకమైనటువంటి వాళ్ళంతా కూడా గోల్డ్ని అంతటిని కూడా ఆభరణాల రూపంలో పెట్టారా, లేకపోతే బిస్కెట్ల రూపంలో పెట్టారా, లేకపోతే వేరే ఎలా పెట్టారో తెలియదు. కానీ మొత్తానికైతే వార్తలు అయితే గుప్పమంటున్నాయి. సుమారు 400 కోట్లకు సంబంధించినటువంటి ఇదంతా కూడా వింటూ ఉంటేనే ఒక రకమైనటువంటి ఆశ్చర్యం అయితే వ్యక్తమవుతుంది. నిజంగానే వీళ్ళ దగ్గర అన్ని వందల కోట్లకు సంబంధించినటువంటి బంగారం ఉందా అనే డౌట్ ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు నిఘా వర్గాలు, కేంద్ర నిఘా వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా రంగంలోకి దిగారు. దీనికి సంబంధించినటువంటి వ్యవహారం మీద ఆరా తీస్తున్నారు. 400 కేజీల బంగారం, అది అది వినడానికి కూడా ఒక రకంగానే ఉంది. 400 కేజీల బంగారం అంటే వేసుకుంటే మాత్రం ఇంకా కేజీ కోటి పైన వేసుకున్నా కానీ ఎంత లేదన్నా మినిమం 400 కోట్ల పైనే అదంతా కూడా వెళ్ళిపోతుంది. మరి ఆ స్థాయిలో బంగారాన్ని ఇప్పుడు ఒకవేళ నిజంగా బయటికి తీసే పనిలో పోలీసులు ఉన్నారు అనేది వార్తలు వినిపిస్తున్నాయి కాబట్టి చూడాలి, మావోయిస్టు పార్టీల వెనక భారీ బంగారం డంప్ ఉందా లేదా అనేది వితిన్ షార్ట్ పీరియడ్లోనే బయటకు వచ్చే అవకాశం ఉంది.